కాదని నేను ఎప్పుడు చెప్పాను చెప్పండి? Just think about it. ఒకవేళ మన భారతీయ మహర్షులు ప్రాచీన గ్రంథాల్లో చెప్పినటువంటి దేవుడు ఈ బైబిల్లోని దేవుడు ఒకడే అయ్యి ఎందుకు ఉండకూడదు? అల్లా ఏక్ హై అన్నారు, ఏకో నారాయణ అన్నారు, గాడ్ is one అన్నారు. ఇతర మతముల పేరే ఎత్తవద్దంటే దూషణగా ఎత్తొద్దు, ప్రశంసగా ఎత్తొద్దా? ఇతర గ్రంథాలు ఎత్తొద్దు అన్నారు, మేమేం విమర్శించలేదు, ఆ గ్రంథం గొప్పదని కూడా చెప్పుకోవద్దా? ఆ గ్రంథాలను పొగడడానికైనా పేరు ఎత్తుకోవద్దా? ఒక మతానికి చెందిన వాడు ఇంకో మతం ఎత్తడమే తప్పైతే ఈశ్వరు అల్లా తేరో నామ్ అని గానం చేసిన మహాత్మా గాంధీ తప్పు చేశాడా? మహాత్మా గాంధీ గారు చెప్పారే, ఈశ్వరు అల్లా తేరే నామ్ సబ్కో సన్మతి దే భగవాన్ అని భజన చేసిన జాతిపిత తప్పు చేశాడా? ఆది ఎందుండిన శబ్ద దైవము ఓంకారమే క్రీస్తుగా పుట్టాడని చెప్పిన స్వామి వివేకానందుల వారు తప్పు చేశాడా? ప్రియులారా, స్వామి వివేకానందుల వారు బైబిల్లోని వచనాలు ఎత్తి చెప్పారు, మహాత్మా గాంధీ బైబిల్లోని వచనాలు ఎత్తి చెప్పారు. ఒక మతములకు చెందిన వాడు ఇంకో మతాన్ని దూషించవద్దు అనేది చట్టము, కానీ ఒక మతానికి చెందిన వాడు ఇంకో మత గ్రంథాన్ని పొగడవద్దనే చట్టము లేదు. పొగడుట మాకున్న సంస్కారము. ఓఫిర్ మినిస్ట్రీస్ క్రైస్తవ సంస్థ కూడా వేదములను పొగడుతోంది, ఖురాన్ షరీఫ్ను పొగుడుతోంది. ఎందుకు పొగుడుతోందంటే అందరికీ వీరభోగ వసంతరాయుడిని పరిచయం చేయడానికి. ఎందుకు పొగడుతున్నాం, ఎందుకు ప్రశంస చేస్తున్నాం చెప్పండి? ఎందుకు ప్రశంసిస్తున్నాం మనం? అందరినీ కూడా రానున్న పెళ్లి కుమారుని కోసం పెళ్లి కుమార్తె సంఘముగా సిద్ధపరచడానికి. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆలోచించండి, ఆలోచించండి. నా గ్రంథాలు చదవండి. ఋగ్వేదములో రాయబడింది, దేవతలకు రాజైన ఈ ఇంద్రుని మహాత్మ్యమును చూడండి, అతడు నిన్న మరణించి ఉన్నాడు, ఈరోజు సజీవుడై ఉన్నాడు అన్న మాట మరణమును గెలిచి లేచిన యేసును గూర్చిన ప్రవచనం ఎందుకు కాకూడదు? ఆలోచించండి. Just think about it. Convert కావద్దు, ఆలోచన చేయండి. ఓ బ్రహ్మ, మహాసూర్యుని ఉత్పత్తి స్థానము నీకు తెలుసా అని మహర్షి అడగగా, శుక్లయజుర్వేదము 23వ అధ్యాయం 60వ మంత్రంలో బ్రహ్మ చెప్పాడు, వేదాహమస్యం భువనస్య నాభిం, ఈ భువనము యొక్క నడిబొడ్డైన దేశము నేను ఎరుగుదును, మహాసూర్యుడు అక్కడే పుట్టాడు.
అని శుక్ల యజుర్వేదంలో రాయబడి ఉంది. మీ కళ్ళతో మీరు చదవచ్చు, నేను మీకు చూపిస్తాను. భూలోకానికి నడిబొడ్డు ఇస్రాయేల్ దేశం. అక్కడ పుట్టిన యేసు పేరు బైబిల్లో నీతి సూర్యుడు అని రాయబడి ఉన్నది. కొంపదీసి బహుశా శుక్ల యజుర్వేదంలో చెప్పినటువంటి ఆ మహాసూర్యుడు ఇశ్రాయేల్లో పుట్టిన నీతి సూర్యుడు యేసు ఒకడే కాకపోయి ఉండొచ్చా? అయి ఉండవచ్చునా? ఎందుకు కాకూడదు? ఆలోచించండి. Just think about it. దేవుడు మరణించి లేస్తాడు అని ఋగ్వేదము చెప్పింది. యేసు మరణించి లేచాడు. మరణించి లేచే రక్షకుడు భూమధ్యపురంలో పుడతాడని శుక్ల యజుర్వేదం చెప్పింది. చరిత్రలో ఇస్రాయేల్ దేశంలో యేసు పుట్టాడు. ఆలోచించండి. అర్జెంటుగా ఎవళ్ళు మతాలు మార్చుకోకండి, ఆలోచించండి. యేసు మళ్ళీ వస్తాడు, తెల్లని గుర్రం మీద వస్తాడని బైబిల్ చెప్పింది. పెళ్లి కొడుకు అని పిలువబడతాడని బైబిల్ చెప్పింది. తెల్లని గుర్రం మీద వసంతుడు వస్తాడు అని వీరబ్రహ్మం గారు చెప్పాడు. ఆయన నీతి రాజ్యం స్థాపిస్తాడని చెప్పాడు. బహుశా శుక్ల యజుర్వేదములోని మహాసూర్యుడు, ఋగ్వేదములోని మృత్యుంజయుడు, తెల్లని గుర్రం మీద వస్తున్న వీరభోగ వసంతుడు యేసే ఎందుకై ఉండకూడదు అని నేను ప్రశ్న వేస్తున్నాను. భారతీయ సమాజాన్ని, ధర్మ ప్రచారకులను, దేశభక్తులమని విర్రవీగుతున్న వారిని ప్రశ్నిస్తున్నాను. బహుశా అజ్ఞానినేమో, అమాయకుణ్ణేమో, తెలియని వాడినేమో. ఆలోచించి నాకు సమాధానం చెప్పండి. నా మటుకు నేను అనుకుంటున్నాను, చనిపోయి లేచిన వాడు యేసు, భూమధ్యపురంలో పుట్టినవాడు యేసు, తెల్లని గుర్రం మీద రానయ్య ఉన్నవాడు యేసు, పెండ్లి కుమారుని పిలువబడేవాడు యేసు. ఆయన కొరకు పెండ్లి కుమార్తె సంఘంగా మనం సిద్ధపడాలని ఉపదేశించిన వాడు యేసు. అందుచేత వేదములలోను కాలజ్ఞానములోను బైబిల్లోను కనబడుచున్న జగద్రక్షకుడు మరియ కుమారుడైన యేసు అని నేను స్థిరంగా నమ్ముతున్నాను. మీరు నమ్మకపోతే నమ్మకపోండి, మీ ఇష్టం. కానీ ఆలోచన అయితే చేయండి, దేవుడు మీకు జ్ఞానం ఇస్తాడు. రెండవ తిమోతి పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో ఇలాగ రాయబడింది, ఓ తిమోతి, నేను చెప్పుచున్న సంగతులు నీవు ఆలోచించుము, ప్రభువు నీకు అన్ని విషయాల్లో వివేకం అనుగ్రహించును, వివేకం అనుగ్రహించును. ఇంకొక మాట చదివి నేను ముగించి వేస్తాను. అపొస్తలుల కార్యాలు 4వ అధ్యాయం 19వ వచనంలో ఇలాగ రాయబడింది. అపొస్తలుల కార్యాలు 4:19. అందుకు పేతురు యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయము, మీరే చెప్పు.
బైబిల్లో ఎంత దివ్యమైన మాటలు ఉన్నాయండి. కుమారి ఆలోచించు అన్నాడు. కుమారుడా నీవు ఆలోచిస్తే దేవుడు నీకు వివేకం ఇస్తాడన్నాడు. ఇక్కడేమన్నాడు తెలుసా? మీరే చెప్పు, మీరే చెప్పుడి, మీరే చెప్పు, మీరే చెప్పండి. మమ్మల్ని చెప్పొద్దన్నారు కదా, మమ్మల్ని చెప్పొద్దన్నారు కదా, మీరే చెప్పండి. నేను చెబుతున్నానండి, నేను చెప్తున్నా. ఇప్పుడు యూస్ట్రీమ్లో వెళ్తుంది నా మాట, రికార్డ్ అవుతుంది నా మాట, లోకం వింటుంది నా మాట. ఇప్పుడు చెప్తున్నా, ఋగ్వేదములో ఉన్నవాడు వీరభోగ వసంతుడు, భూమధ్యపురంలో పుట్టినవాడు యేసు ఎందుకు కాడో నిరూపించడానికి ఎవరైనా ముందుకు వస్తే ఈ గ్రౌండ్లో మీరు సభ పెట్టండి. ఆ సభ ఖర్చులకై నేను నా వ్యక్తిగత కానుకగా 50,000 ఇస్తాను. సభ పెట్టండి, లేకపోతే ఒప్పుకోండి, అంతే. మీరు మీటింగ్ పెట్టండి, నిరూపించండి, నేను 50,000 ఇస్తాను. అక్కడక్కడ తిరిగి కేకలేయడం కాదు, మీటింగ్ పెట్టి నిరూపించండి బాబు. ఎట్టి పరిస్థితుల్లోనూ యేసు వీరభోగ వసంతుడు ఒక్కడు కావడానికి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో వేదముల్లో ఉన్నవాడు యేసు కావడానికి వీల్లేదని నిరూపించడానికి కూటం పెట్టండి. అద్దంకి రంజిత్ ఓఫీర్ 50,000 కానుకిస్తాడు. సరిపోదా? 1,00,000 ఇస్తాను, 1,00,000 ఇస్తానండి, పెట్ట.